హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ హారికాని. ఇవాళ మా ఇంట్లో అయితే సప్త శనివారాల్లో వడ్డీ వార పూజ అండి. అంటే ఎనిమిదో వారం అండి. ఏడుకొండల స్వామికి వడ్డీ కాసుల వాడు కదండి. ఆ వడ్డీ కాసుల వాడికి వడ్డీ వారం కూడా చేస్తే చాలా మంచిదని చెప్పారండి. అందుకే నేను ఇవాళ ఎనిమిదో వారం పూజ అండి. చూడండి ఫ్రెండ్స్, మేమైతే చాలా బాగా చేసుకున్నాం పూజ. మీకు కూడా చూపిస్తాను. మా స్వామివారిని అయితే దర్శించి మీరందరూ బాగుండాలని అయితే నేను కోరుకున్నాను ఫ్రెండ్స్. చూడండి మా స్వామిని. అందరూ చాలామంది అడిగారు ఫ్రెండ్స్, అక్క మీరు ఈ పిండి ప్రమిదల్ని ఏం చేస్తారు అనని. మేమైతే పిండి ప్రమిదలు కొండెక్కినాక గోమాతకైతే పెడతామండి. ఇంకా చాలా చాలా డౌట్స్ అయితే అడిగారండి. ఎన్నో కుటుంబాలను నిలబెట్టినటువంటి సప్త శనివారాల వ్రతం ఫ్రెండ్స్. మీరు కూడా చేసుకోండి, మీ ఇంట్లో కూడా అష్టైశ్వర్యాలతో తులతూగుతారండి. గోవింద గోవింద, శ్రీ శ్రీనివాస గోవింద గోవింద.
ఆపద మొక్కులవాడ అనాథరక్షక గోవింద గోవింద, వడ్డీ కాసులవాడ నిత్య నిర్మల గోవింద గోవింద.
సప్త శనివారాల్లో వడ్డీ వారం అండి ఇది. ఎనిమిదో వారం పూజ అండి. పూజ అయితే చాలా చక్కగా కంప్లీట్ అయిపోయిందండి. చూడండి స్వామివారిని మీకు కూడా చూపిస్తాను.
మా పూజ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.